నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నిన్న నేను పెట్టిన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను, ఎందుకంటే రెస్పాండ్ అయ్యారు కాబట్టి మీకు నచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎవరైనా కూడానండి కొంచెం నిదానమైనా కానీ నిజాలు ఎప్పటికీ ఎప్పటికీ నిజమేనండి. నేను చెప్పేది అబద్ధం ఎప్పుడూ అబద్ధమే అవద్ది. కాబట్టి మనం ఎప్పుడూ నిజాలే మాట్లాడుకోవాలి. ఏదైనా కూడానండి మంచి ఎంతవరకు ఉంటుంది అంటే జీవితాంతం ఉంటుంది. చెడు అంటే ఆ కాసేపే అండి, అంతే. ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్లుగా చెడు అంత తొందరగా బగబగ బగా అని మండిపోయి ముస్మని ఆరిపోద్ది. మంచి అనేది ఎప్పుడు దేవుడి దగ్గర ఉండే దీపంలాగా వెలుగుతూనే ఉంటుంది. కాబట్టి మనం కాస్త సంయమనం పాటించాలి. నిన్న రెస్పాండ్ అయ్యి నా కామెంట్ పెట్టినందువల్ల నేను చాలా సంతోషపడ్డాను. అందువల్ల ఎందుకంటే ఎవరైనా నిజాన్ని ఎవరైనా ఒప్పుకుంటారండి. మోసగాళ్ళని నమ్మినంతగా మంచోళ్ళని నమ్మరు అని నా ఉద్దేశం. అంతే. మాటలు మార్చి చెప్పేవాళ్ళని, మాటలు అంటే కొంతమంది మాటలు ఎట్లా మాట్లాడతారంటే తిప్పిచ్చి మళ్ళిచ్చి తిప్పిచ్చి మళ్ళిచ్చి కాలికేస్తే వేలికి, వేలికేస్తే కాలికి అలా మాట్లాడేస్తారు. ఇట్లాంటి వాళ్ళతోటి స్ట్రైట్గా మాట్లాడేవాళ్ళు మాట్లాడలేరు. అందుకని వాళ్ళతోటి మనం మాట్లాడకూడదు, వదిలేసేసేయాలి వాళ్ళని, అంతే. మనము మన దారిలోనే పోతూ ఉండాలి. మన దారిని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ఇక ఇది అంతా వదిలేసేసి ఈరోజు టాపిక్లోకి వస్తే నేను ఇప్పుడు ఉండే పిల్లల గురించి మాట్లాడుకుందామండి. మనము అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ పెళ్ళి కాని వాళ్ళు కానీ వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. పెద్దవాళ్ళ గురించి వద్దండి, ఇప్పుడు పిల్లల గురించి. అంటే టీనేజ్ నుంచి జాబ్ చేసే అమ్మాయిలు కానీ, పెళ్ళైన వాళ్ళు కానీ, అబ్బాయిలు కానీ అందరికీ నేను చెప్పేది ఒకటే మాట అండి. మిమ్మల్ని ఇంత ప్రయోజకులను చేసి, అంటే మిమ్మల్ని చదివించి, చదువుతో పాటు సంస్కారం నేర్పించి, తర్వాత మీరందరూ వృద్ధిలోకి వచ్చి, మీరు జాబ్స్లోకి వచ్చి, జాబ్ చేసే వాళ్ళైతే జాబ్లో, పెళ్ళైన వాళ్ళైతే పెళ్ళిళ్ళు చేసుకొని అత్తగారి ఇళ్లల్లో మీరు ఎంత ప్రయోజకులు అయ్యారు అంటే దానికి కారణం ఎవరంటారు? 100% మీ తల్లిదండ్రులు. మీ తల్లిదండ్రులు ఎన్నో త్యాగాలు చేయకపోతే మీరు ఈ పొజిషన్లో ఉండరు అని నేను చెప్తాను. ఎందుకంటే మీరు ఒప్పుకుంటారో ఒప్పుకోరో నాకు తెలియదు. లేదు మా వాళ్ళు మా తల్లిదండ్రులు కాదు, మాకై మేమే పుట్టి పెరిగాము అని అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు కామెంట్ పెట్టండి.
ఇట్లాగా 100కి 100 పాళ్ళైతే వాళ్ళు త్యాగంతోనే చేస్తారు మీకు. వాళ్ళకి స్వార్థం అంటూ తల్లిదండ్రులకు ఉండదండి పిల్లల పట్ల. ఎవరి పట్లన్నా ఉంటుందేమో తెలియదు కానీ బిడ్డల పట్ల మాత్రం స్వార్థం అనే మాట వాళ్ళకు ఉండదు. వాళ్ళు తిని తినక కూడా పేదరికంలో ఉన్న వాళ్ళైతే తిని తినక కూడాను బిడ్డలకు పెట్టి, బిడ్డలు ఆకలితో ఉంటే ఎగ్జామ్స్ బాగా రాయలేరేమో అని, వాళ్ళకి శక్తి ఉండదేమో అని ఇట్లాగా ఆలోచించే వాళ్ళు ఎన్నో త్యాగాలు చేస్తేనే మీరు ఇంత దూరం వచ్చారు అనే మాటను నేను గట్టిగా చెప్పాలా అనే అనుకుంటున్నాను. ఇక తల్లిదండ్రుల తర్వాత మీ పేరెంట్స్ వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు కదండి, మీ అమ్మమ్మ కానీ నానమ్మ కానీ తాతయ్యలు కానీ వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళు కూడాను మీకోసం ఎంతో చేసుంటారండి. మీరు ఎంతమంది పిల్లలు తాతయ్యలు అమ్మమ్మలు నానమ్మల దగ్గర పెరుగుంటారు, మీ అందరికీ తెలిసి ఉంటుంది, నేను చెప్పబడలేదు. వాళ్ళు మిమ్మల్ని ఎంత గారాభంగా చూసుకొని ఉంటారు, మీకు తెలిసి తెలవకుండా ఎంత పాకెట్ మనీ ఇచ్చుంటారు, అది గుర్తుపెట్టుకుంటున్నారా మీరు? గుర్తుపెట్టుకోండి. వాళ్ళు తల్లి తండ్రి అయినందుకు వాళ్ళు త్యాగం చేస్తే వీళ్ళు తాత అవ్వలుగా మీకు ఎంతో హెల్ప్ చేస్తారు. ఎందుకంటే ఒక మోరల్ సపోర్ట్ కానీ, మీకు చిన్నప్పుడు సేవలు కానీ, మీరు పుట్టినప్పుడు మీ తల్లిదండ్రుల కన్నాను ఎక్కువ అమ్మమ్మలు నానమ్మలేనండి చేసేది పనులు. వాళ్ళు మీకు స్నానాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మీకు అన్నీ చేసేది, మంచి మాటలు చెప్పేది, అలాంటివన్నీ కూడాను వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడాను ఇందులో ఒక భాగం. తర్వాత వాళ్ళు మీకు వాళ్ళ దగ్గర ఉన్నది ఏదో 10 రూపాయలు ఎవరైనా ఆ కొడుకులో కూతుళ్ళో వాళ్ళు ఇస్తే ఆ డబ్బుల్ని దాచుకొని, ఆ దాచుకున్న డబ్బుల్ని మీకు ఇచ్చి మీ స్కూల్కి కానీ కాలేజీకి కానీ మీరు బయటికి వెళ్తుంటే మీకు అవసరాలకి మీ తల్లిదండ్రులు ఇవ్వకపోయినా వీళ్ళ ఏమీ చేసుకొని ఆ దాచుకున్న డబ్బుల్ని కూడా మీకు ఇచ్చుంటారు. అదొకసారి గుర్తు తెచ్చుకోండి. ఆ తర్వాత మీ పేరెంట్స్ వాళ్ళ అక్కలు చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు ఉంటారు కదండి, మేనత్తలు మేనమామలు, తర్వాత బాబాయ్ వీళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళు కూడా మీకు ఎంతో కొంత చేసి ఉంటారు. గుర్తు తెచ్చుకోండి. ఒకవేళ ఉన్న వాళ్ళకైతే వాళ్ళు మీకు ఎంతో కొంత చేసుంటారు, అది గుర్తు తెచ్చుకోండి. తర్వాత ఇక మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు కూడా మనకు ఎన్నోసార్లు సహాయం చేస్తుంటారండి. ఏదో ఒకటి కనీసం డబ్బులు ఇవ్వకపోతే పోయారు, ఒక మాట సహాయం, మాట మనకి ఇది మంచిది ఇది చెడు అనే ఒక మాట సహాయం చేస్తుంటారు కదా, వాళ్ళని కూడా గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా కూడాను మనము గతంలో మనకి ఎవరెవరు ఏం మేలు చేశారు అనేది మనం గుర్తుపెట్టుకుంటే, మనకు నష్టం చేసిన వాళ్ళ గురించి వదిలేయండి, అది దేవుడికి వదిలేసేయాలి మనం. ఎందుకంటే అది దేవుడు చూసుకుంటాడు మనకి. నేను చెప్తున్నాను కదా ఫస్ట్ నుంచి కూడాను, ఒక దేవుడిని నమ్మిన వాళ్ళు అయితేను కాలమే తీర్పునిస్తుంది అంటాను. ఇప్పుడు నేను చెప్పిన ఈ పెద్దవాళ్ళు ఉన్నారు కదా, తల్లిదండ్రులు, నానమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు, మేనత్తలు, మేనమామలు, వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ మీకు ఎంతో కొంత సహాయం చేసే ఉంటారు, చేసుంటారు. కాబట్టి మీరు ఒక మంచి పొజిషన్లోకి వచ్చాక వీళ్ళు పెద్దోళ్ళు అయిపోతారు. వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత మిమ్మల్ని మీకు ఎవరెవరు హెల్ప్ చేశారో వాళ్ళని ఎవ్వరూ మర్చిపోకండి. మీకు ఎప్పటికైనా కూడా నేను చెప్పిన మాట మీకు బాగా పనికొస్తుంది. వీళ్ళని ఎప్పుడు కూడా మీరు మర్చిపోవద్దు. మర్చిపోకుండా కొంతమంది మీకు ఆ రోజుల్లో పెట్టిన వాళ్ళు ఉంటారు, మీకు హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ పరిస్థితులు కొంచెం దిగజారిపోయి ఉంటాయి కూడా. అంటే పెట్టలేని పరిస్థితిలోనూ, తినలేని స్థితిలోనూ, లేకపోతే ఆదరణ లేకనా ఉండే స్థితిలోనూ, అంటే నేను చెప్పేది మన వాళ్ళల్లోనే కాదు, మన చుట్టుపక్కల ఎవరన్నా హెల్ప్ చేసిన వాళ్ళు కూడాను, అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు వాళ్ళకి హెల్ప్ చేయండి. హెల్ప్ చేసి మనకి ఏం లేదండి, డబ్బులు ఇవ్వద్దు, ఏమొద్దు, ఒక్క మాట సహాయం వల్ల కూడా కొంతమంది బాగుపడిన వాళ్ళు ఉంటారు. నువ్వు ఈ దారిలో పోవద్దు, ఈ దారిలో పో అని నీకు ఒక రూట్ చూపించారనుకోండి, వాళ్ళ వల్ల కూడా నీకు ప్రయోజనం జరిగి ఉంటే అది నీకు వాళ్ళు పెట్టిన భిక్ష అనుకొని వాళ్ళకి మీరు హెల్ప్ చేయాలి. ఇలా ఎప్పుడైతే మీరు మిమ్మల్ని బాగా చూసుకుని, గౌరవించి, మర్యాదించి మీకు ఒక అండగా నిలబడ్డ వీళ్ళందరూ ఉన్నారే అంటే, మనం ఉండేది సమాజంలో. ఈ సమాజంలోని మనుషులు మనకి ఎవరెవరైతే మనుషులే కాకుండా ప్రతి ఒక్కటి మనకి పంచభూతాలు కూడా మనకి సహాయం చేస్తున్నాయి. మనకి అవి లేకపోతే మనం బతకలేము. గాలి లేకపోతే బతకగలమా? నీళ్లు లేకపోతే బతకగలమా? భూమి మీద మనం నిలబడగలమా? ఇప్పుడు నేను చెప్పేది ఆడపిల్లలు, మగపిల్లలు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, జాబ్ చేసేవాళ్ళైనా, పెళ్లి చేసుకున్న వాళ్ళైనా అందరికీ చెప్తున్నాను. వాళ్ళు ఎప్పుడో చిన్నప్పుడు ఏదన్నా ఒక మాట పొరపాటుగా ఒక మాట అనున్నా కూడాను, ఆ రోజు నన్ను అట్లన్నారు, ఈరోజు ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నారు అనే మాట లేకుండా, ఒకవేళ వాళ్ళ పరిస్థితి బాగలేని పక్షంలో మీరు ఖచ్చితంగా వాళ్ళని ఆదుకోండి, మీకు సాధ్యమైనంత వరకు హెల్ప్ చేయండి. సమాజంలో ప్రతి మనిషి ఎట్లంటే ఇప్పుడు 100 మంచి పనులు చేసినా కానీ ఏదైనా ఒక్క పొరపాటు చేస్తే ఆ పొరపాటునే పట్టుకుంటారు కానీ మంచి పనులని మర్చిపోతారు. ఈ ఒక్క పొరపాటునే పట్టుకొని వాళ్ళు వాళ్ళ మీద వేలెత్తి చూపిస్తారు. అది మీకు పాపం అయి తగలదు. కాబట్టి మీరు అది మర్చిపోయి మీకు చేసిన మంచిని గుర్తుపెట్టుకొని వాళ్ళని మీరు కనుక గౌరవిస్తే, పరిస్థితులు బాగలేని వాళ్ళని మీరు ఆదరిస్తే, ఆ భగవంతుడు మీరు ఎన్ని పూజలు, ఎన్ని పుణ్యాలు ఎన్ని చేసినా కూడా రాని ఫలితము దీనివల్ల ఇస్తాడు దేవుడు.
మీరు చేసే మంచి పనులే మీకు శ్రీరామ రక్ష. కాబట్టి ఈ విషయాన్ని నేను ఒక పెద్దదాన్నిగా మీ అమ్మని అనుకుంటారు, లేకపోతే అత్తను అనుకుంటారు, అమ్మమ్మని అనుకుంటారు, నానమ్మని అనుకుంటారు, ఏమైనా అనుకోండి నన్ను. నేను మీకు చెప్పేది ఒకటే ఒక సలహా. మీరు ఎప్పుడైతే ఇట్లాగా అందరినీ గౌరవిస్తారో, ఒక మాట పెద్దోళ్ళు అన్నారు కదా అనని అది వదిలేసేసుకొని మీరు ఎప్పుడైతే వాళ్ళని గౌరవిస్తారో, మనకి డబ్బులు వద్దండి, మాట సహాయం అంటున్నా నేను. ఆ సహాయం చేసిన వాళ్ళని కూడా మీరు గౌరవించండి అంటున్నా. మీరు ఎన్నోసార్లు పరాయోళ్ళు కూడా ఒక చాక్లెట్ తీసిచ్చుంటే తినుంటారు, గుర్తు తెచ్చుకోండి ఒకసారి. అది కూడా గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే పరాయి వాళ్ళకి ఏం అవసరం మనకి ఇవ్వడానికి, కానీ ఇస్తారు. ఇచ్చినప్పుడు మీరు అది తీసుకున్నప్పుడు వాళ్ళకి రుణపడి ఉంటారు ఖచ్చితంగా. ఆ రుణం అనేది మనం ఏ రకంగా అయినా తీర్చుకోవచ్చు. మనకి ఎదురుగా లేనప్పుడు, మనకు వాళ్ళు ఎక్కడున్నారో తెలవనప్పుడు మనం ఏం చేయలేము. తెలిసి తెలిసి పలానా దగ్గర ఉన్నారు, మాకు ఇట్లా చిన్నప్పుడు మాకు ఇలా హెల్ప్ చేశారు, ఇంత చేసిన వాళ్ళకి మనం మనకు సాధ్యమైనంత వరకు మేము ఎంతో ఎంతో సాయం చేయాలి అని ముందుకు ఎవరైతే వస్తారో అదే మీరు పూజలు చేసినంత ఫలితం వస్తుంది. అందుకని నేను ఈ విషయము మీరు తెలుసుకుని మీరు చెయ్యండి. ఆ తర్వాత మీ తర్వాత పిల్లలకి మీకు ఇదే పాఠాలు నేర్పించండి. నేర్పిస్తే వాళ్ళు కూడాను మీలాగే మంచిగా ఉంటారు, వాళ్ళ జీవితాలు కూడా మంచిగా ఉంటాయని నేను ఆ ఉద్దేశంతోనే మీకు చెప్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఈ పని చెయ్యండి. ఈరోజు నేను చెప్పిన మాటలు మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి, లేకపోతే వద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మేము ముందుకు వస్తాను. కొన్ని మంచి మాటలు చెప్తాను, మీకు నచ్చిన మాటలు తీసుకుందాం.